విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్లను వెంటనే. చదువుకు పోరాడు. విడుదల చేయాలి, విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. జిందాబాద్ sfi. విడుదల చేయాలి పెండింగ్. ఖబర్దార్ పేద విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే. విడుదల చేయాలి పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు రీయంబర్స్మెంట్ వెంటనే. చదువుకు పోరాడు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్స్, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద విద్యార్థులతో కలిసి నిరసన నిర్వహిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విద్యా వ్యవస్థ గురించి పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే రాష్ట్రంలో గత 6 సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ ఉండడం వల్ల ఈరోజు పేద విద్యార్థులు ఈరోజు ఉన్నత విద్యకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవైపు తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే విద్యార్థులు మొత్తం స్కాలర్షిప్స్ రాక ఇబ్బందులు పడతా ఉంటే, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మరి స్కాలర్షిప్లను, ఫీజు రియంబర్స్మెంట్ను, బకాయిలు మొత్తం సకాలంలో విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికి సంవత్సరం గడిచిపోతా ఉన్నా ఇప్పటికి కూడా అదే బీఆర్ఎస్ బాటలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పయనిస్తూ ఉంది. ఇప్పటికీ కనీసం విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదు. 6 సంవత్సరాల నుంచి పెండింగ్ బకాయిలు పేరుకపోవడం వల్ల ఈరోజు ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ లాంటి పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులు ఉన్నత చదువులకు వెళ్దామంటే ఓవైపు యాజమాన్యాలు సర్టిఫికెట్ ఇవ్వక విద్యార్థులు ఇబ్బంది పెడతా ఉన్నారు. మరి పేద విద్యార్థులు కాబట్టి వాళ్ళు విద్యా సంస్థలకు డబ్బులు కట్టుకొని ఉన్నత విద్య సర్టిఫికెట్ తెచ్చుకోలేక ఈరోజు మధ్యలోనే చదువులు ఆపేసేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికే అనేక దఫాలుగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు నిర్వహించినప్పటికీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికే విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఉన్నత విద్య కోసం వివిధ కళాశాలలో విద్యార్థులు చేయడానికి వెళ్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సర్టిఫికెట్లు అన్ని కళాశాలలు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ సంబంధం లేకుండా ఇచ్చేలాగా ఈరోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి వెంటనే ఈ ఉన్నటువంటి యాజమాన్యాలతో ఈ ప్రభుత్వం చర్చలు జరిపి సకాలంలో స్కాలర్షిప్లను, రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. ఒకవేళ లేట్ అయినప్పటికీ వాటితో సంబంధం లేకుండా విద్యార్థులందరికీ సర్టిఫికెట్లు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎడల రానున్న రోజుల్లో ఎస్ఎఫ్ఐగా మరి విద్యార్థుల పక్షాన ఈ రియంబర్స్మెంట్ విడుదల అయ్యేంత వరకు కూడా ఉద్యమ కార్యాచరణ ముందుకు తీసుకెళ్లడం కోసం, ఈ జిల్లాలో విద్యార్థుల పక్షాన పోరాడడం కోసం ఎస్ఎఫ్ఐ ఉద్యమ కార్యాచరణతో ముందుకెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు మల్లార ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి.